వాళ్ళు వచ్చే కొద్దిగా పిలువు జనాన్ని వాళ్ళనే.
సార్ సార్ నమస్కారం సార్, అందరూ బయటకు వచ్చారు సార్. వీళ్ళు పశువులు కా పశువులు కాయడానికి వెళ్ళారు సార్. రిటర్న్ వచ్చేటప్పుడు నీళ్లు
పోయి తిరు బర్రెలు తోలుకొని తిరుక్కొని వచ్చేటప్పటికి నీళ్ళు ఎక్కువైపోయాయి. ముందు ఒక అతను వచ్చేసాడు. ఇతను మమ్మల్ని తీసుకురావాలని ట్రై చేశాడు కానీ కుదరలేదు. అతనికే కూతురు దగ్గరికి వచ్చేసినాయి నీళ్ళు. దాంతో మేము వెనక్కి ఆగిపోవాల్సి వచ్చింది.
వాడకు సంబంధించినటువంటి ఏడు మంది పశువులు కాపరు పశువులు కాసుకోవడానికి కోసం పెన్నా నదిలో అటుపక్క రెండో వైపు ఒడ్డుకెళ్తారు. తిరిగి వచ్చే క్రమంలో వీళ్ళంతా కూడా ముందు గంటా ప్రభాకర్ అనే మనిషి త్వరగా నాలుగున్నర ఐదు గంటలకు ఒడ్డుకు చేరుకున్నాడు. ఆయన చూసి వీరు కూడా వద్దామని ప్రయత్నం చేస్తే ఒకరు జారిపోవడము, మంచి లోతు ఎక్కువ కావడంతో వీళ్ళు భయపడిపోయి తల దిక్కు నిలిపోయినారు. అందులో చెన్నయ్య ఒక్కడే కొంచెం కొట్టుకుపోయి కొంత దూరం వెళ్ళిపోయి వాళ్ళకు వంద మీటర్ల దూరంలో వెళ్ళి నాచుగడ్డి పట్టుకొని గట్టిగా ఆడ నిలబడడం జరిగింది. ఇతనికే అందనప్పుడు మనకేమందని ఇద్దరు ఆడవాళ్ళు మిగతా నలుగురు మిగతా నలుగురు కూడాను కొంచెం దూరం ఒడ్డుకెళ్ళి వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ తీసుకొని ఆడ నిలబడి ఉన్నారు. ఈ ఈ సమాచారాన్ని ముందుగా వెళ్ళిన ప్రభాకర్ హండ్రెడ్ కాల్ చేయడం ద్వారా మా ఎస్పీ మేడం గారు, జిల్లా S P madam Ajit Ajitha I P S madam గారు మాకు ఇమీడియట్గా సమాచారం తెలియజేసి ఇమీడియట్గా ఇక్కడికి రిస్క్ ఆపరేషన్ చేయమన్నారు. ఈ విషయాన్ని మన మంత్రివర్యులు ఆనం రామనాయుడు సార్ గారు కూడా జిల్లా హెడ్ క్వార్టర్లను మానిటర్ చేస్తూ ఈ ఫైర్ వాళ్ళని మమ్మల్ని అందరినీ కోఆర్డినేట్ చేశారు. ఫైర్ డిపార్ట్మెంట్ మేము అట్లానే వస్తూ మన సంగం నుంచి పాపం వాళ్ళు గజెత్తగాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వారిని సంగం ఎస్ఐ గారు తీసుకొచ్చారు. అట్లానే లోకల్గా ఈ ఈతగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా ఆత్మకూరు ఎస్ఐ గారు, మా పిఎస్ఐ గారు, వీళ్ళంతా మా స్టాఫ్ అంతా కూడా వాళ్ళందరినీ పులప్ చేసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే అది రెండు పాయలుగా కథ చాలా ప్రమాదకరంగా ఉంది. అట్లానే మన ఈ లైట్ లైట్లు వెలుతురులోనే ఆ వాటి లోతై చూసి జాగ్రత్తగా వెళ్ళి ముందు ఆడ ఆడ ఆయన జారి నీళ్లలో కొట్టుకుపోవడానికి సిద్ధంగా ఉన్న చెన్నైని ముందు కాపాడడం జరిగింది. ఆ తర్వాత ఇద్దరు ఆడవారు ఉన్నారు, వాడిని కాపాడారు. తర్వాత మిగతా నలుగురిని తెచ్చాము. ఈ విధంగా ఆరు మందిని కూడా ఈ రోజు రిస్క్ ఆపరేషన్ చేసి బయటికి తీసుకొచ్చి సురక్షితంగా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. దీని ద్వారా మీ అందరూ తెలియజేసేది ఏమంటే, ఏ రోజు ఎంత నీళ్లు వదులుతున్నారు అనేది కూడా ప్రతిరోజు ఉదయం, సాయంత్రము, మధ్యాహ్నము మూడు పూట్ల కూడా మన సోమశిల డ్యామ్ నుంచి మీకు సర్క్యులేట్ అవుతుంది. అలానే రెవెన్యూ పోలీస్ సిబ్బంది కూడా టామ్ టామ్ వేసి మీకు చెప్తున్నారు పదే పదే. అయినా కూడా తెలుసో తెలియకో పెడచెవిన పెట్టి మీరు పశువులు కాపరికో లేదా పొలం పనులకు వెళ్తున్నారు. దయచేసి ఇక ముందర ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయొద్దు. ఏదైనా మీకు ఇబ్బంది అయితే ఇమీడియట్ గా లోకల్ పోలీసు కానీ హండ్రెడ్ కాల్ కానీ చేసి మా సాయం పొందాలని మీ అందరూ తెలియజేస్తున్నాము. ఈ ఆపరేషన్ లో పాల్గొన్న ఫైర్ సిబ్బంది, అట్లానే మా పోలీస్ స్టాఫ్, సంగం ఎస్ఐ గారు, ఆత్మకూరు ఎస్ఐ గారు, మా సిబ్బంది అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మీరందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళినందుకు మా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. మా పరిధిలో ఉన్న మా మా ఆత్మకూరు మండల పరిధిలో ఉన్న గ్రామస్తులు కాబట్టి ఈ సపోర్ట్ చేసిన గ్రామస్తులకి, ప్రెస్ వారికి అందరూ కూడా ధన్యవాదాలు. Thank.